మరి గతంలో బండి సంజయ్ ఐదు సంవత్సరాలు ఈ కరీంనగర్ పార్లమెంట్ కి ఎంపీగా కొనసాగాడు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఈసారి ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు జనాలు? మీరు ఎవరు ఓటేస్తారు ఈసారి? ఐదు సంవత్సరాల పాలనలో ఏం చేయలేదా?
ఏం చేసిండు ఆయన? ఇప్పటి వరకు ఆయన ముఖం చూడలే.
బండి సంజయ్
బండి సంజయ్ ముఖం చూడలే ఇప్పటి వరకు. మొత్తం లొల్లులే. బీజేపీకి వెళ్తే మొత్తం లొల్లులే.
బండి సంజయ్ మరి ఎవరు ఓటేస్తారు ఈసారి?
ఈసారి కాంగ్రెస్ కు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి నిర్ణయాలు తీసుకుంటుండు, మంచి పనులు చేస్తుండు. వినొచ్చిందా? అందుకని వెలిచాల రాజేంద్రరావుకు ఆయన భ్రమలో ఉన్నాడు. ఇంకా అధికారం కోల్పోయినా గానీ నాదే అధికారం అన్న భ్రమలో ఉన్నాడు గత్తే.
అన్న నమస్తే, ఏం పేరే?
నమస్తే, నా పేరు స్వామి, శనిగరపు స్వామి.
శనివారపు స్వామి. ఏం చేస్తావన్నా?
మేము కూలీ, వ్యవసాయము అన్ని పనులు చేస్తాం.
ఓకే, రోజు దొరుకుతుందా మరి కూలి?
ఇక దొరికేటప్పుడు దొరుకుతుంది, ఉన్నప్పుడు ఉంటాం ఖాళీగా.
ఓకే, ఏ ఊరు మీది?
మాది సనుల విలేజ్, మండల్ మండల్ చందుర్తి, వేములవాడ నియోజకవర్గం.
సనూరులో, వేములవాడ కిందకి వస్తుంది. ఓకే, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కొలువు తీరింది. ఆరు గ్యారెంటీలు హామీలు ఇచ్చింది. సో ఆ హామీలన్నీ మీ ఇంటికి వస్తున్నాయా? అంటే నెరవేర్చగలుగుతున్నారా? ఎట్లా చూడొచ్చు ప్రభుత్వాన్ని?
నెరవేర్చ ఓకే, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు ఓకే. ఇప్పుడు రెండు వందల యూనిట్లు కరెంటు కానీ, ఎవరు మహిళలకు ఐదు వందలకు సిలిండరు, అన్న మాట తప్పలే, మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ మంచిగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మంచిగా చేస్తుంది ఇప్పుడు.
సరే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళీ కాంగ్రెస్ పోటీ చేస్తుంది.
ఓకే,
కాంగ్రెస్ పార్టీ నుండి వెలిచాల రాజేందర్ రావు పోటీ చేస్తున్నాడు, బీఆర్ఎస్ నుండి వినోద్ రావు పోటీ చేస్తున్నాడు, బీజేపీ నుండి బండి సంజయ్ పోటీ చేస్తా ఉన్నాడు. మరి గతంలో బండి సంజయ్ ఐదు సంవత్సరాలు ఈ కరీంనగర్ పార్లమెంట్ కి ఎంపీగా కొనసాగాడు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఈసారి ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు జనాలు? మీరు ఎవరు ఓటేస్తారు ఈసారి?
మేము ఫస్ట్ టైం వినోదరావుకు గెలిపించినాం B R S.
Okay, B R S. Okay,
Second సారి బీజేపీని గెలిపించినాం, బండి సంజయ్ని గెలిపించినాం.
బండి సంజయ్ని. ఓకే,
ఇప్పుడు గత ప్రభుత్వం, గత పార్లమెంట్లో అయినా గెలి గెలిపించినప్పటికీ ఇప్పటి వరకు మా సనూరు గ్రామానికి వచ్చింది లేదు.
నువ్వు ఎవరి కోసం ఓటేసినావు పోయినా సార్ పార్లమెంట్ ఎన్నికల్లో?
పోయినసారి బండి సంజయ్కి వేసినాం, బీజేపీకి వేసినాం, ఇప్పుడు కాంగ్రెస్కి ఎత్తాం.
బండి సంజయ్ బీజేపీకి వేసినావు. ఓకే, ఈసారి ఎవరికి ఓటేస్తావు మరి? ఎందుకు అంటే బండి సంజయ్ ఐదు సంవత్సరాల పాలనలో ఏం చేయలేదా?
ఏం చేసిండు ఆయన? ఇప్పటి వరకు ఆయన ముఖం చూడలే, బండి సంజయ్ ముఖం చూడలే ఇప్పటి వరకు.
బండి సంజయ్.
ఆయన వచ్చింది, ఆయన చేసింది ఏముంది? ఆ పార్లమెంట్ ఆయన గెలిచి గెలిపిస్తే అందరు ఏకంగా గెలిపిస్తే కొట్లాడితే కానీ మాకేమన్నా పనులు చేస్తారా అని అనుకున్నాం.
మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన టైంలో మా కరీంనగర్ పార్లమెంట్ ని అద్భుతంగా డెవలప్ చేసిన అని చెప్పింది కదా.
ఏం చేసిండు ఆయన? ఈ పని చేసిందని ఒక్కసారి చూపించమని చెప్పు. ఆ ఏమన్నా కులాల మతాలకు చిచ్చు పెడతాడు, మసీదులు తగ్గుతా అంటాడు, క్రిస్టియన్ ఉండద్దు అంటాడు. ఆ ఇది ఆయన పార్లమెంట్కి ఎన్నుకుంటే ఆయన చేసే పనులు మొత్తం లొల్లులే. బీజేపీకి వెళ్తే మొత్తం లొల్లులే.
బండి సంజయ్.
రామ మందిరం కట్టించినాము, అది ఒక్కటే వాళ్ళకి దొరికింది. బీజేపీలకు వేరే ఏది లేదు ఇక. లేకపోతే ముస్లింలు ఉండద్దు అంటారు, లేకపోతే క్రిస్టియన్ ఉండద్దు అంటారు.
భారతదేశంలో అందరికీ బతికే హక్కు రాజ్యాంగం కల్పించింది ప్రతి ఒక్కరికి.
అవును.
ఏ మతం గాని ఏ కులం అన్నా గాని అందరు బతకాలి, స్వేచ్ఛగా ఉండాలి. అది రాజ్యాంగం రాసేసిన మనకు అది వినొచ్చిందా?
మరి ఎవరికి ఓటేస్తుంది ఈసారి?
ఈసారి కాంగ్రెస్ కు.
అంటే బీజేపీ బండి సంజయ్
బీజేపీ ఏమో, మేము బీఆర్ఎస్ కి ఏమో, టిఆర్ఎస్ కి ఏమో. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి నిర్ణయాలు తీసుకుంటుండు, మంచి పనులు చేస్తుండు. వినొచ్చిందా? అందుకని వెలిచాల రాజేంద్రరావుకు ఇక్కడ మా ఊర్లో నాకు తెలిసిన అయితే ఇక్కడ కాంగ్రెస్ ఉంది మొత్తం.
మీ ఏరియాలో?
మా ఏరియాలో అయితే కాంగ్రెస్ ఉంది.
ఓకే. మరి నిన్న కేటీఆర్ ఒక సభలు అంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరికి తెలియదు, కొత్తని తీసుకొచ్చి పెట్టారు అంటారు అన్న.
ఆయన భ్రమలో ఉన్నాడు. ఇంకా అధికారం కోల్పోయినా గానీ నాదే అధికారం అన్న భ్రమలో ఉన్నాడు అంతే.
అంతే తెలుసా రాజేంద్రరావు అందరికి తెలుసా?
అందరికి తెలుసు. అరే అలా నాన్న చేసిండు కదా పనులు.
ఎవరు నాన్న? రాజేంద్రరావు.
రాజేంద్రరావు నాన్న, వెలిచాల రాజేంద్రరావు నాన్న అలా ఎప్పటిసుందో కాంగ్రెస్. ఆ ఆయన చేసే పనులు ఉన్నాయి. మేము పోయి కలిసినాం కదా, పోయి కలిస్తే మనల్ని ఆదరించిండు, దగ్గరికి తీసిండు, ఏ పనులున్నా చేస్తానన్నాడు వెలిచాల రాజేంద్రరావు. వినొచ్చిందా?
మీ అందరికి తెలుసు.
తెలుసు.
ఓకే.
అంటే కేటీఆర్ మాట్లాడే మాట్లాడుతున్నది అంటే మేము అధికారం కోల్పోయినాము, ఆయన అదే భ్రమలో ఉన్నాడు, బస్ మాదే అధికారం ఉన్నట్టు ఉన్నాడు కోల్పోయినప్పటికీ సుత.
సో ఇప్పుడు ఈ ఏరియాలో అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి సుముఖంగా ఉన్నారు అన్న, గెలిచే అవకాశాలు ఉంటాయి
అన్న? ఇప్పుడు ఆశీని గెలిపించుకున్నాం మేము మా నియోజకవర్గంలో.
ఓకే.
దాదాపుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అందరికీ వెలిచాల రాజేంద్రరావు మీదనే పట్టుంది.
ఆయన గెలుస్తాడు,
ఆయననే గెలిపి గెలిపిస్తాము, గెలుస్తాడు సుధా హండ్రెడ్ పర్సెంట్.